వేడి వేడి అన్నంలో అప్పుడే దంచిన రోటి పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే పల్లీ టమాటో రోటి పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పల్లీలు యాడ్ చేసుకొని బాగా వేగిన తర్వాత అందులోనే ధనియాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లి యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా యాడ్ చేసుకొని రంగు మారగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు, చింతపండు ఇంకా కల్లుప్పు యాడ్ చేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని టమాటోలు మెత్తబడేంత వరకు వేయించుకొని కాసేపు చల్లారనివ్వండి. నెక్స్ట్ మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లి నువ్వుల మిక్చర్ని ఫస్ట్ యాడ్ చేసుకొని రోల్లో బాగా దంచుకోండి. అది కొంచెం నలిగిన తర్వాత అందులోనే టమాటో మిక్చర్ కూడా యాడ్ చేసుకొని బాగా దంచుకోండి. ఈ రెసిపీకి మనకి ఓపిక, బలం రెండు ఉండాలండి. అప్పుడే మంచి టేస్టీ పచ్చడి ఎంజాయ్ చేస్తాం. లాస్ట్లో మీకు నచ్చితే తాలింపు యాడ్ చేసుకోండి. డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది.